Friends, welcome to my channel. మరో మాట అండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమ్మమ్మ. ఈరోజు మన మాట అండి వీడియోలో మరో మాట మరో మాటకి వెళ్ళే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మీకు తెలుసు కదా, మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలంటే లాంగ్ వీడియోస్ అయితే మీరు చూడండి. ఇంకా తొందరగా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మామూలుగా అయితే మనం ఏదైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ జర్నీలు చేసేటప్పుడు మనకి చాలామంది బస్ స్టాండ్లలో, మార్కెట్లో, రోడ్ల పైన, ట్రాఫిక్ పైన, అంటే ట్రాఫిక్ దగ్గర చాలామంది పిల్లలు భిక్షాటన చేసుకుంటూ కనిపిస్తూ ఉంటారు. బస్ స్టాండ్లలో ట్రాఫిక్ దగ్గర అయితే చాలామంది కనిపిస్తూ ఉంటారు. వీలైతే వాళ్ళను ఆపి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్ ఎవరో తెలుసుకొని వాళ్ళని స్కూల్లో వేయడానికి మాత్రం కొద్దిగా ఆలోచించండి. మనం చెప్తే ఎవరింటారండి అని అనుకుంటున్నారా? ఒక పది మందికి చెప్తే అందులో ఒకరో ఇద్దరైనా వింటారు కదా. మన వల్ల ఒకరు ఇద్దరికి విద్య దొరుకుతుంది అంటే అంతకు మించిన సంతోషం ఏమీ లేదు. మనకెక్కడుంది అంత స్తోమత, పిల్లల్ని చదివించే స్తోమత అని కూడా మీరు అనొచ్చు. కానీ చాలా గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి. అక్కడ ఫుడ్తో పాటు, సోపులతో పాటు, కాలికి వేసుకునే చెప్పులతో పాటు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కాకపోతే మనం చేయాల్సిందల్లా ఆ పాపని, ఆ పిల్లల్ని, పిల్లల పేరెంట్స్ని మోటివేట్ చేసి ఆ హాస్టల్ వరకు తీసుకెళ్ళి పిల్లల్ని అక్కడ బాధ్యత మనం తీసుకుంటే కనీసం ఒకరు ఇద్దరైనా మన వల్ల చదువుకుంటే అంతకు మించిన సంతోషం లేదు, అంతకు మించిన గొప్ప లేదు అని నా అభిప్రాయం అండి. అలానే వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళు కూడా కొంతలో కొంతమంది, ఇప్పుడు అందరూ చదివిపిస్తున్నారనుకోండి, ఎవరో ఒకరు ఇద్దరు ఏదో ఒక ఊర్లో ఖచ్చితంగా ఒక నలుగురు ఐదుగురైనా చదువుల మధ్యలో ఆపేసి వ్యవసాయం పనులు చేసుకుంటూ కనిపిస్తూ ఉంటారు. అలాంటి పిల్లలు కూడా మీకు ఎక్కడైనా కనిపిస్తే, మీకు తెలిసిన వాళ్ళకి కనిపించినా కానీ వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి కొద్దిగా వాళ్ళకి మోటివేట్ చేసి ఆ పిల్లల్ని హాస్టల్స్లో చేర్పిస్తే వాళ్ళు ఒక ప్రయోజకులు అయినప్పుడు మిమ్మల్ని వంద సార్లు గుర్తు చేసుకుంటారండి. ఇదంతా నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక ఊరికి వెళ్తున్నప్పుడు బస్ స్టాండ్లో ఒక నలుగురు ఐదుగురు పిల్లలు భిక్షాటన చేస్తున్నారు. ఆ నలుగురు ఐదుగురు వచ్చి నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, అంటే కాయిన్స్ తీసుకున్నారు. అయితే అందులో ఒక అమ్మాయి, నార్మల్గా పిల్లలు నాకు అట్లా ఎవరు కనిపించినా నీకు చదువుకోవాలని లేదా అని నేను నార్మల్గా వాళ్ళ డీటెయిల్స్ అడుగుతాను. అందులో ఒక్కొక్క అమ్మాయి గడుసు పిల్లలు ఉంటారు, చెప్పరు, వెళ్ళిపోతారు. ఇంకొక ఇంకొక కొందరు పిల్లలు మంచిగా మాట్లాడతారు. మనం ఎలా మాట్లాడుతున్నామో వాటికి మంచిగా రెస్పాన్స్ అయ్యే పిల్లలు కూడా ఉంటారు. అలాగే ఒక అమ్మాయి నాతో మాటలో మాట, నాకు చదువుకోవాలని ఉందక్క, కానీ నన్ను మా అమ్మ పంపించడం లేదు, నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, అమ్మ తమ్ముని చూసుకుంటూ దగ్గర మార్కెట్లోకి పోతుంది, నాన్న తాగుబోతు, నాన్న మమ్మల్ని పట్టించుకోడు, నాన్న ఒకరోజు వస్తాడు, నాలుగు రోజులు ఎక్కడికో వెళ్ళిపోతాడు, అట్లా మా లైఫ్ ఉన్నది, అందుకే అమ్మ నన్ను చదివించడం లేదు. నేను చాలాసార్లు చెప్పాను నేను చదువుకుంటా అని మా అమ్మతో చెప్పాను, కానీ మా అమ్మ ఎప్పుడు కూడా చదివితే మనకు నోటికి ఎట్లా ముద్దొస్తుంది అని ఆ పాపనే నచ్చ చెప్పింది. మీ అమ్మతో మాట్లాడాలా చదువుకుంటావా అని. అయితే ఆ అమ్మాయి ఒక్క నవ్వు నవ్వింది. మా అమ్మ ఒప్పుకోదక్క, చాలామందే అడిగారు కానీ మా అమ్మ ఒప్పుకోవడం లేదు అనేసి వెళ్ళిపోయింది. నాకు ఆ ఊరు కొత్త, ఆ అమ్మాయికి ఏం హెల్ప్ చేయలేకపోయా. కానీ జర్నీ చేస్తున్నంతసేపు నాకు ఆ అమ్మాయి గుర్తుకొచ్చింది, ఆ అమ్మాయి మాటలే గుర్తు. అంటే ఆ అమ్మాయికి నేను ఏ విధంగా కూడా హెల్ప్ చేయలేకపోయానే అని చాలా బాధ అనిపించింది. ఇంతకుముందు నేను వర్క్ చేసిన కాడ, అంటే ఇంతకుముందు నేను జాబ్ చేసిన కాడ ఇలానే ఇద్దరు పిల్లల్ని పిల్లల్ని పెళ్ళిళ్ళు చేస్తా అంటే పేరెంట్స్తో మాట్లాడి అమ్మాయిలు ఎంత చదువుకోవాలి అని ఆ పిల్లల పేరెంట్స్ని మాట్లాడి వాళ్ళకి కొంచెం మోటివేట్గా మాట్లాడి ఆ పేరెంట్స్ని అయితే ఒప్పించాం. ఆ పిల్లలు మంచిగా చదువుకొని ఇప్పుడు మంచి ప్రయోజకులు అయ్యారు. ఈ అమ్మాయిని చూసేసరికి నాకు అదే గుర్తొచ్చింది. ఎందుకంటే ఒక వ్యక్తికి కడుపు నిండా తిండి పెడితే ఆ ఒక్క మనిషి మాత్రమే గుర్తుపెట్టుకుంటాడు. కానీ ఇలా చదువుకు దూరం అయ్యే పిల్లల్ని మనం ఎవరినో ఒకరిని వాళ్ళ ప్రయోజకులు అయ్యేంత వరకు చదువునిస్తే మాత్రం వాళ్ళని మనం ప్రయోజకులు అయ్యే వరకు వాళ్ళతో మనం ఉండం. కానీ వాళ్ళు ఎంతో అంత మంచిగా ప్రయోజకులు అవుతారు. అయినప్పుడు వాళ్ళు వాళ్ళ కుటుంబం మొత్తం మనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మనం ఎంత ముఖ్యమో దానికి మించిన చదువు జ్ఞానం కూడా, చదువుదానం కూడా అంతే ముఖ్యమని నాకు అనిపిస్తుంది. రేపటి ప్రయోజకులు ఈనాటి బాలలే రేపటి పౌరులు అంటారు. కాబట్టి ఈనాటి బాలలు రేపటి పౌరులాగా అయ్యే దాంట్లో కొంచెమన్నా మన వంతు సాయం ఉంటే జీవితం అంతా వాళ్ళు, ఆ పిల్లలు, మన దేశం మొత్తం సంతోషం మొత్తంలో మనం బ్రతికి ఉంటాం వాళ్ళ ఆలోచనలో. అందుకే మీ అందరికీ ఒక రిక్వెస్ట్, ఒకవేళ మీరు జర్నీలు చేసే అప్పుడు కానీ, మీరు ట్రాఫిక్ దగ్గర కానీ, లేదు అంటే మార్కెట్లో కానీ ఎవరైనా పిల్లలు కనిపిస్తే చదువుకుంటారు అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ మాట్లాడే అవకా పేరెంట్స్తో మాట్లాడే.
మేము చదువుకుంటాం, నేను చదువుకుంటా అమ్మ నన్ను చదివించు అని అన్నా కానీ ఆ అమ్మాయి ఆలోచనలని, ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి మనస్తత్వాన్ని మొత్తం చంపుతుంది ఆ తల్లి. మనం పిల్ల పిల్లల్ని కన్నప్పుడు కనీసం వాళ్ళ చదువు వరకైనా మనం ప్రోత్సహించాలి. చదువు వరకైనా డబ్బులు పెట్టి ప్రైవేట్ స్కూళ్ళల్లో వేలకు వేలు పెట్టి చదివించాలని అవసరం లేదు. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళు చాలా అయినాయి. గవర్నమెంట్లలో ప్రభుత్వ స్కూళ్ళలో చదివించ అవకాశం కలిగించి పిల్లలను కొద్దిగా మోటివేట్ చేసి ఒక్కరినైనా హాస్టల్స్లో చేరే ప్రయత్నాలు. తిండి కాడ నుంచి అన్నీ ఫ్రీయే కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు వీలుంటే ఏ నెలకో రెండు నెలకో ఒకసారి వెళ్ళి అమ్మాయి ఎలా చదువుతుంది అని తెలుసుకొని అమ్మాయి చదవకి ఇంకా ఏదన్నా తనకి మోటివేట్గా మాట్లాడి తనకు కొంచెం మోటివేసి రావడం కోసం అప్పుడు వెళ్ళి అమ్మాయికి తెలుసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని ఎలాగో తెలుసు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అన్నట్టు ఈరోజు మన మాట వీడియోలో నేను మన మాట బాగుందా, మరి మీకు నచ్చింది, మీలో ఎవరైనా ట్రై చేస్తారు ప్లీజ్ కామెంట్ చేయండి. బిడ్డ ఆశల్ని చంపేసింది, ఆ బిడ్డ ఆలోచనల్ని చంపేసింది, ఆ బిడ్డ ఫ్యూచర్, ఆ బిడ్డ ఎంత ఎంత ఎదిగే ఆ ఎదుగుదలను ఆపేది. ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి సహాయం, వాళ్ళు బాగుగా మీ వంతుగా సహాయాలని మన మన మాట ద్వారా మీకు నేను విన్నపం చేస్తున్నాను. మరి వీడియో గురించి కామెంట్.